రీసెంట్గా ఒక ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు మగపిల్లవాడు పుడితే బాగుండు, మా ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువైపోయారని క్యాజువల్గా ఒక సందర్భంలో నవ్వుతూ మాట్లాడిన విషయాన్ని పబ్లిక్లో చాలామంది అది రాజకీయం చేసి ట్రోల్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ఇటీవల జాయిన్ అయిన శ్యామల అనే ఒక యాంకర్గా చేసినటువంటి ఒక మహిళ చిరంజీవి గారి మాటకి స్పందించి ఆవిడ మాట్లాడే విధానం ఏంటంటే, మగవాళ్లే వారసుల, ఆడపిల్లల వారసులు కాదా అని ఒక స్థాయి కాకపోయినా కూడా స్థాయిని దిగజార్చే విధంగా మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సరే, నువ్వు మగపిల్ల ఆడవాళ్లే వారసులు అనే మాట నువ్వంటే మరి షర్మిలాకి ఇవ్వచ్చు కదా వైఎస్ఆర్సీపీ పార్టీ, ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి వారసత్వం తీసుకున్నారు? షర్మిల వారసురాలు కాదా, జగన్మోహన్ రెడ్డి గారే వారసులా? అంటే నేను చెప్పేది ఏంటంటే, మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదని అడుగుతున్నా. ఎందుకంటే ఆయన మహిళల్ని ఎంత ఇదిగా గౌరవిస్తారో ఆయనతో పాటు మేము పిఆర్పీలో కలిసి ట్రావెల్ చేసాం. నిజంగా మేము ఒక తల్లిదండ్రుల దగ్గర ఉన్నాము, లేకపోతే మా కుటుంబ సభ్యులతో ఉన్నాము, అంత ఆనందంగా మేము ఆయనతో వర్క్ చేసాం. ఆయన పార్టీ తీసేసినప్పుడు ఎక్కువగా బాధపడిన వాళ్ళ మహిళలమే. ఎందుకంటే అంత సెక్యూరిటీగా ఏ పార్టీలో మేము ఫీల్ అయ్యి పనిచేయలే. ఆయన అసలు మాట్లాడిన సందర్భం ఏంటి, మాట్లాడిన విధానం ఏంటి, మీరు దాన్ని ట్రోల్ చేయటం ఏంటి? మెగాస్టార్ చిరంజీవి గారికి వాళ్ళ పద్మభూషణం, పద్మవిభూషణం, మెగా ఫ్యామిలీలో ఎన్నో రకాలైన పదవులు అనపగించి ఆయన రాజకీయంగా సెంట్రల్ మినిస్టర్ చేసి ఆచితూచి మాట్లాడుతూ ఇవాళ మచ్చలేని నాయకుడిగా ఇండస్ట్రీలో ఆడవాళ్ళని గౌరవించే విధంగా ఎక్కడ ఇంత మచ్చ కూడా లేకోకుండా ఆయన ఇండస్ట్రీలో ఏలుకుంటూ ఈ రోజు వరకు అంత మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తిని ఈ రో ఈ రోజున మీరు ట్రోల్ చేస్తున్నారంటే కేవలం వేరే వాళ్ళ గురించి మాట్లాడితే మీ గురించి టీవీలో కూడా చూపించరని విధానంతో మెగాస్టార్ చిరంజీవి గారిని మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఆయన నాకు రాజకీయాలకు సంబంధం లేదు, నేను రాజకీయాల గురించి మాట్లాడనని చెప్పినా కూడా మీరు ఆయన రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆయన ఏ రకంగానైనా బయట పెట్టాలన్న విధంగా మీరు ఉంటున్నారు. దయచేసి నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. మెగాస్టార్ కుటుంబంతో పెట్టుకున్న ఒక మోహన్ బాబే కావచ్చు, అలాగే ఇండస్ట్రీలో చాలామంది కుట్రల కుతంత్రాలు చేసిన వాళ్ళందరూ కూడా ఇవాళ అట్టడుగున అణిగిపోయి ఉన్నారు. ఇవాళ అందరూ కూడా మాటల్ని ఆహ్వానించే పరిస్థితి వాళ్ళకి కనపడుతుంది. దయచేసి మేము చెప్పేది ఏంటంటే, ఆయన ఏ దేంట్లో కాంట్రవర్సీలో మాట్లాడే వ్యక్తి కాదు. ఆయనకు తెలుసు తల్లి పిల్ల కుటుంబం అని తెలుసు. తల్లిని గౌరవించ గౌరవించటంలో కానీ ఒక కొడుకుగా సక్సెస్ అయ్యాడు, ఒక తండ్రిగా సక్సెస్ అయ్యాడు, ఒక బా ఒక భర్తగా సక్సెస్ అయ్యాడు, అలాగే ఒక అన్నగా సక్సెస్ అయ్యాడు, అలాగే ఒక మామగారుగా సక్సెస్ అయ్యాడు. కుటుంబం మొత్తంలో ఇవాళ ఈ కుటుంబాన్ని చూసి అసలు కుటుంబం అంటే ఇలాగే ఉండాలా, మెగా కుటుంబంలాగానే ఆదర్శంగా తీసుకొని వాళ్ళ బతుకుతున్న ఈ రోజుల్లో మెగా ఫ్యామిలీని అంటే మాత్రం తప్పకోకుండా మేము సహించేది లేదు. మీరు స్థాయి మర్చిపోయి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ స్థాయి ఏంటి, నీ వ్యవహారం ఏంటి, నీకు ఎంత డబ్బిచ్చి మాట్లాడుతున్నారని చెప్పేసి నువ్వు అర్థం చేసుకొని నువ్వు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాల్సిన కోరుచున్నాము. నువ్వు రాజకీయంగా మీరు మా మా మెగాస్టార్ చిరంజీవి గారిని అంటే మాత్రం మహిళలుగా మేము ఊరుకోము, తీవ్రంగా ఖండిస్తున్నాం.